అంతటా ధర్మవీరుడు, నారద మునివర్య, నేను గోదానము, భూదానము, హిరణ్యదానము మొదలగు మహాదానములు చేసియుంటిని. అటువంటి దానములు చేయగా నా తండ్రికి మోక్షం కలగనప్పటి ఈ సాలగ్రామం అనే రాతిని దానం చేసినంత మాత్రమున ఆయన ఎట్ల ఉద్ధరింపబడును అని సంశయం కలుగుచున్నది. దీనివలన ఆకలిగొన్న వాని ఆకలి తీరునా, దాహంగొన్న వారికి దాహం తీరున కాక ఎందులకీ దానం చేయవలెను? నేను ఈ సాలగ్రామ దానం మాత్రం చేయజాలనని నిష్కర్షగా పలికెను. ధర్మవీరుని అవివేకాన్ని విచారించి, వైశ్యుడా, సాలగ్రామమును శిలామాత్రముగా ఆలోచించితివి. అది శిల కాదు, శ్రీహరి యొక్క రూపము. అన్ని దానముల కంటే సాలగ్రామ దానము చేసినచో కలుగు ఫలమే గొప్పది. నీ తండ్రిని నరకబాధ నుండి విముక్తిని గావింప నెంచితివేమి? ఈ దానము తప్ప మరొక మార్గము లేదు అని చెప్పి నారదులు వారు వెడిలిపోయెను. ధర్మవీరుడు ధనబలం గలవాడై ఉండియు ధన సామర్థ్యము కలిగి ఉండియు కూడా సాలగ్రామ దానము చెయ్యలేదు.